నమస్తే మాస్టర్స్, అందరికీ శుభోదయం. శ్రీ విద్యాలయంకు స్వాగతం, సుస్వాగతం. శ్రీ విద్యాలయం యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, చేయించండి. ఈ విజ్ఞానాన్ని మరి ఎంతో మందికి చేరవేయండి. విశ్వగురువుల, పరమ గురువుల, సప్త ఋషుల సారథ్యంలో నిర్వహింపబడుతున్న శ్రీ విద్యాలయం సమర్పించు దసరా సందర్భంగా కాత్యాయని దేవి శ్రీ లలితాదేవి మంత్రం. దేవీ నవరాత్రుల్లో భాగంగా ఆరవ రోజులోకి ప్రవేశించామండి. ఆరవ రోజు అమ్మవారు కాత్యాయని దేవిగా, లలితాదేవిగా మనకు దర్శనమిస్తారు. ఈ సందర్భంగా కాత్యాయని దేవి విశిష్టతను, లలితాదేవి మంత్రజపంను అందిస్తూ జప విశిష్టతను, జప సంఖ్యను, మంత్రసిద్ధిని, ప్రయోజనాల్ని తెలియజేస్తూ మన ముందు ఉన్నారండి గన్నవరం నుంచి ధనలక్ష్మి మేడం గారు. వారిని సాదరంగా ఈ సెషన్ కి ఆహ్వానించుకుందాం. నమస్తే మ్యామ్, welcome to you.
నమస్తే అమ్మా, thank you. Sadashiva సమారంభాం శంకరాచార్య మధ్యమం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరా. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే, ఏకదంతముపాస్మహే. శ్రీ గురుభ్యో నమః మాస్టర్స్. ఈరోజు అమ్మ మనకి ఆరవ రోజు మనకి కాత్యాయని దేవిగా దర్శనమిస్తున్నారు. నవదుర్గలలో కాత్యాయని దేవి, కాత్యాయన మహర్షిని అనుగ్రహించిన తల్లి ఈమె. ధైర్యానికి, చక్కని ధర్మానికి, త్యాగ నిరతికి, శక్తికి ప్రతీకగా ఉంటారనమాట. అలాంటి తల్లి ఇంకా మనకి ఎన్నో విషయాలను నేర్పిస్తుంది. ఈ తల్లిని పూజించి అర్చించి గోపికలు శ్రీకృష్ణ భగవానుని పొందగలిగారని కాత్యాయని వ్రత విశేషంలో మనకి తెలుస్తూ ఉంటుందన్నమాట. అలాంటి తల్లిని ఇప్పుడు ఆ స్తోత్రంతో ప్రసన్నం చేసుకుందాం మాస్టర్స్. చంద్రహాసోజ్వలకరా శార్దూలవరవాహన కాత్యాయని శుభం దద్యాద్దేవి దానవఘాతిని చంద్రహాసోజ్వలకరా శార్దూలవరవాహన కాత్యాయని శుభం దద్యాదేవి దానవఘాతిని చంద్రహాసోజ్వలకరా శార్దూలవరవాహన కాత్యాయని శుభం దద్యాదానవ ఘాతిని. చంద్రహాసోజ్వలకరా శార్దూలవరవాహన కాత్యాయని శుభం దద్యాదేవి దానవఘాతిని చంద్రహాసోజ్వలకరా శార్దూలవరవాహన కాత్యాయని శుభం దద్యాదేవి దానవఘాతిని చంద్రహాసోజ్వలకరా శార్దూలవరవాహన కాత్యాయని శుభం దద్యాదేవి దానవఘాతిని. శ్రీ గురుభ్యో నమః మాస్టర్స్. ఈరోజు మనం చేసుకునే మంత్రం లలిత అమ్మవారి మంత్రం. ఈ లలిత అమ్మవారి గురించి శ్రీ విద్య అంటేనే లలిత, లలిత అంటేనే శ్రీ విద్య. లలిత ఎంత చక్కగా అసలు ఆ పేరుని స్మరించుకుంటే లలిత త్రిపుర సుందరి మనస్స వాచ కర్మణ ఎప్పుడు లావణ్యంతో మూడు పురాలలో కూడా సౌందర్యవంతంగా చేసేది అమ్మ. అలాంటి సౌందర్యం, సౌందర్య లహరి అమ్మ, శివానంద లహరి అమ్మ. అలాంటి అమ్మ, అసలు అమ్మ దయ ఉంటే కానిది లేదు, లేనిది లేదు అంటారు. అలాంటి అమ్మని ప్రసన్నం చేసుకుంటూ ఈరోజు ఒక చక్కని కీర్తనత అమ్మని ప్రసన్నం చేసుకుని తర్వాత అమ్మ పంచదశి మంత్రాన్ని చక్కగా మనం చేసుకుందాం మాస్టర్స్. మీ అందరూ కూడా ధ్యాన స్థితిలోకి అద్భుతంగా అమ్మతో కలిసి తాదాప్యమై ధ్యానం చేస్తూ ఉన్నారు మాస్టర్స్. ప్రాతర్నమామి లలిత వదనారవిందం బింబోదరం మృదులమౌక్తిక శోభినాసం ఆకర్ణదీర్ఘనయనం మణికుండలాఢ్యం మందస్మిత మృగమదోజ్వల పాలదేశం. జయ లలితే జగదీశ్వరి హైమవతే జయ లలితే జయ లలితే జగదీశ్వరి హైమవతే జయ లలితే. జయ జయ పార్వతి పరమ కళ్యాణి జయ జయ పార్వతి పరమ కళ్యాణి జయ కాత్యాయని రాణి రుద్రాణి జయ కాత్యాయని రాణి రుద్రాణి జయ లలితే జగదీశ్వరి హైమవతే జయ లలితే. పరమేశ్వరి కరుణాకరి శంకరి పరమేశ్వరి కరుణాకరి శంకరి పాలింపవే మము త్రిపుర సుందరి పాలింపవే మము త్రిపుర సుందరి. తారక పురగోస్త నదీ తీరమున తారక పురగోస్త నదీ తీరమున కరుణతో వెలసిన కనకా దుర్గాంబ కరుణతో వెలసిన కనకా దుర్గాంబ జయ లలితే జగదీశ్వరి హైమవతే జయ లలితే. వందనమమ్మ అరవిందలోచని వందనమమ్మ అరవిందలోచని నందివాహనుని రాణి శాంభవి వందనమమ్మ అరవిందలోచని నందివాహనుని రాణి శాంభవి విశ్వమాత నేను వేడితినమ్మ విశ్వమాత నేను వేడితినమ్మ విశ్వనాథ పోషణీ జగదాంబ విశ్వనాథ పోషణీ జగదాంబ జయ లలితే జగదీశ్వరి హైమవతే జయ లలితే.
జయ జయ పార్వతి పరమ కళ్యాణి, జయ కాత్యాయని రాణి రుద్రాణి, జయ లలితే జగదీశ్వరి హైమవతే, జయ లలితే జయ లలితే జయ లలితే జయ లలితే. మాస్టర్స్, ఇప్పుడు అద్భుతమైన అమ్మ మంత్రం. అసలు ప్రతిరోజు మనం చేసుకునే మంత్రం. నేను కొత్తగా ఎన్ని ఉన్నప్పటికీ వాటిని వేటిని తీసుకురావద్దు. మనకి భీమయ్య గురువు గారు చెప్పిన, ఎవరు చెప్పిన అద్భుతమైన మంత్రం ఓం ఐం హ్రీం శ్రీం క్లీం అంటూ మనకు ఉపదేశం ఇస్తున్నారు. ఆ మంత్రాన్నే మనం చేసుకుందాం. ఎందుకంటే మనం ఏదైనా ఉన్న స్థితి నుంచి భగవంతుడు ఎక్కడో లేడు, మనలోనే ఉన్నాడు అని తెలుసుకున్న మనము మనల్ని మనం ఎలా ఉద్ధరించుకోవాలి అనే దిశగా ప్రయాణం చేస్తున్నాం ఈ ధ్యానంలో. అందుకే ఓం అంటే మన ఆజ్ఞాచక్రం ఉద్దీపన జరుగుతుంది. ఐం అంటే మన మణిపూరక చక్రంలో జరగాల్సిన క్రియలు జరిగి అది ఉద్దీపన జరుగుతుంది. హ్రీం అంటే విశుద్ధ చక్రం యాక్టివేషన్ జరుగుతుంది. శ్రీం అంటే అనాహత ఉద్దీపన జరుగుతుంది. క్లీం అంటే మన స్వాధిష్టానం ఎంతో శక్తివంతమవుతున్నాయి. మనకి తెలియకుండానే వీటిపైన దృష్టి పెట్టి ఎప్పుడైతే ఈ మంత్రాన్ని చేస్తున్నామో మనలోని 5 ఎలిమెంట్స్ అంటే 5 చక్రాలు ఎంతో చక్కగా క్రమబద్ధీకరించబడతాయి. అలాంటి అద్భుతమైన మంత్రం ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. అసలు శ్రీమాత అంటే ఎంత అర్థముందో ఆ శ్రీకారంలోనే సృష్టి అంతా ఉన్నది. శ్రీమాత్రే నమః. అమ్మని మాత అనేసరికి, అంబా అనేసరికి ఆమె మనతోనే ఉంటుంది. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే. అందుకే మనం ఈ మంత్రంతో ఈరోజు చక్కని ధ్యానాన్ని కొనసాగిద్దాము. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. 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 ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః.
ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః.
ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః.
మాస్టర్స్, ఈ అద్భుతమైన మంత్రాన్ని మనం ఆ 5 చక్రాల మీద దృష్టి పెట్టి చేస్తూ ఉంటే 5 చక్రాలు ఎంతో కాంతితో మెరుస్తున్నట్టుగా మనకి గోచరం అవుతున్నాయి. అలా ఆ మణిద్వీప వాసిని అయిన ఆ లలితా త్రిపుర సుందరి దేవిని తీసుకురావాలి. ఎందుకంటే భండాసురుడితో చాలా ఇబ్బందులు పడుతున్న వారందరూ అమ్మను తీసుకురావాలని మణిద్వీపానికి చేరిన దేవతలకి మొదటగా ఇచ్చిన ఈ మంత్రం మీ ముందుగా అంత మహాశక్తిని కోటి సూర్య సమప్రభ అయిన ఆ తల్లిని చూడాలంటే ముందు మీ శరీరము మా లోపల బయట కూడా శుద్ధీకరించుకోవాలి అని ఈ మంత్రాన్ని అనుగ్రహించి రుద్రుల వారు పంపించారు. ఈ మంత్రంతో దేవతలు ఎన్నో అక్షర లక్షలు జపించి వారు రుద్రునికి కబురు పెడితే చిదగ్ని కుండాన్ని ఆయన సృష్టించారు. అప్పుడు దేవతలందరూ కూడా అమ్మను త్యాగ నిరతితో వారు అమ్మకి ఆహుతులు అందించి ఆ అగ్నిలో అమ్మను ప్రసన్నం చేసుకున్నారు. అప్పుడు ఆ లలితాపర భట్టారిక ఆ శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత, దేవకార్యాన్ని నిర్వర్తించడం కోసం ఆ చిదగ్నిగుండంలో నుంచి అమ్మ ఉద్భవించింది. అలాంటి శ్రీమాతకు అనంత కోటి ప్రణామాలు తెలియజేద్దాం ఒక స్తోత్రంతో. సింధూరారుణ విగ్రహాం త్రినయనాం మాణిక్య మౌళిస్ఫుర తారానాయక శేఖరాం స్మితముఖీ వాపీన వక్షోరుహాం పాణిభ్యామణి పూర్ణరత్న చషకం రక్తోత్పలం బిభ్రతీం సౌమ్యాం రత్నఘటస్థరక్తచరణాం ధ్యాయేత్ పరామంబికాం అరుణాం కరుణాం తరంగితాక్షీం ధృతపాసాంకుశ పుష్పబాణచాపాం అణిమాదిభిరావృతాం మయూకై అహమిచ్చేవ విభావయే భవానీ. ధ్యాయేత్ పద్మాసనస్థాం వికసితవదనాం పద్మపత్రాయతాక్షీం హేమాభాం పీతవస్త్రాం కరకలితలసిద్ధేమ పద్మాం వరాంగీం సర్వాలంకారయుక్తాం సతతమభయదాం భక్తనమ్రాం భవానీం శ్రీవిద్యాం శాంతమూర్తిం సకలసురనుతాం సర్వసంపత్ప్రదాత్రీం సకుంకుమ విళీపణామణిక చుంబి కస్తూరికాం సమందహసితే క్షణాం సచర చాపపాశాంకుశాం అశేష జనమోహిని మరణమాల్య భూషోజ్వలాం జప కుసుమ భాసురాం జప విదో స్మరేం అంబికాం. సకుంకుమ విలేపణామణిక చుంబి కస్తూరికాం సమందహసితే క్షణాం చచర చాపపాసాంకుశాం అశేష జనమోహిని మరణమాయ భూషోజ్వలాం జప కుసుమ భాసురాం జప విదో స్మరేం అంబికాం. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. ఇలాంటి అద్భుతమైన మంత్రాన్ని మనకి చేసుకొని అదృష్టాన్ని కలిగించింది అమ్మ. అమ్మకు అనంతకోటి ప్రణామాలు. ఓం స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహిషాం గోబ్రాహ్మణేభ్యో శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు. సర్వే జనాః సుఖినో భవంతు. ఓం అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మామృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. సర్వేషాం స్వస్తిర్భవతు, సర్వేషాం శాంతిర్భవతు, సర్వేషాం పూర్ణం భవతు, సర్వేషాం మంగళం భవతు. ఓం శాంతి శాంతి శాంతి. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. లోకా సమస్తాః సుఖినో భవంతు, సర్వే జనాః సుఖినో భవంతు. విశ్వస్య కళ్యాణమస్తు. తదాస్తు తదాస్తు తదాస్తు.
నమస్కారం అమ్మ, ధన్యవాదాలు.
నమస్తే సార్.
నమస్తే సార్, ధన్యవాదాలు.
నమస్తే మేడం.
నమస్తే సార్.
సార్ వచ్చారా?
వచ్చారండి. కాత్యాయనీదేవి విశిష్టతను, శ్రీ లలితాదేవి మంత్ర జపాన్ని, జప సంఖ్యను, ప్రయోజనాలను ఎంతో అద్భుతంగా వివరిస్తూ మనల్ని చక్కగా సాధన చేయించినటువంటి ధనలక్ష్మి మేడం గారికి హృదయపూర్వక ధన్యవాదాలండి. Thank you ma'am.